ఏపీ టెట్కి సంబంధించిన సైకాలజీకి చెందిన తొమ్మిదవ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందండి. దయచేసి లైక్ చేయండి. మా ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల్ని బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ రూపంలో మా ఈ మంచి వీడియోల్ని మీరు పొందండి. మరి టాపిక్లోకి వచ్చేస్తే మొదటి బిట్, నారాయణరావు తన స్నేహితులందరికంటే నైపుణ్యంగా బొమ్మలు గీయగలడు. కానీ బొమ్మలు గీయటం కంటే కూడా అతనికి నాట్యం చేయడం బాగా ఇష్టం. ఇది అతనిలో వన్ అంతర అంతర్గత వైయక్తిక భేదం, టూ వ్యక్తి అంతర్గత వ్యక్త్యంతర వైయక్తిక భేదం, త్రీ వైయక్తిక భేదాలు, ఫోర్ పైవన్నీ. Your count down start now. Answer one అంతర అంతర్గత వైయక్తిక భేదం. రెండవ బిట్టండి, మనం మనలను మన భావాలను సరిగా అర్థం చేసుకొని తద్వారా మన జీవితాన్ని సరైన పద్ధతిలో నడిపించగలిగే సామర్థ్యం ఏమిటి? వన్ సహజ ప్రజ్ఞ, టూ వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, త్రీ పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, ఫోర్ ప్రాదేశిక ప్రజ్ఞ. Your count down start now. Answer two వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. ముప్పై మూడవ బిట్టండి, డబ్ల్యూఐఎస్సి డబ్ల్యూఐఎస్సిని రూపొందించిన వారు ఎవరు? One Bhatia, two Terman, three Wechsler, four Stern. Your count down start now. Answer three Wechsler. నాలుగో బిట్టండి, యత్న దోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? One Thorndike, two Kohler, three Piaget, four Skinner. Your count down start now. Answer one Thorndike. ఐదో బిట్టండి, గెస్టాల్ట్ వాదులు ఎక్కువగా కృషి చేసిన రంగాలు ఏమిటి? వన్ అభ్యసనం, టూ అవధానం, త్రీ ప్రత్యక్షము, ఫోర్ పైవన్నీ. Your count down start now.
ఆన్సర్ ఫోర్ పైవన్నీ. ఆరో బిట్టండి. ఈ క్రింది వానిలో బండూరా రచించిన గ్రంథాలు? One social learning and personality development, two social learning theory, three psychological modelling, four పైవన్నీ. Your count down start now. Answer four పైవన్నీ. ఏడో బిట్టండి. పతాంజలి అనే యువకుడు తనకు తాను కలెక్టర్ అయినట్లు, కార్లలో తిరుగుతున్నట్టు, తన చుట్టూ నౌకర్లు, అలాగే జిల్లాలో తనేది చెబితే అది అయినట్టు ఊహించుకొని సంతృప్తి చెందడంలో గల రక్షక తంత్రం ఏమిటి? వన్ ప్రక్షేపణం, టూ స్వైరకల్పన, త్రీ విస్థాపనం, ఫోర్ ఉపసంహరణ. Your count down start now. Answer two స్వైరకల్పన. ఎనిమిదవ బిట్టండి. రాజు ఎల్లప్పుడూ చాలా విచారంగా దిగులుగా ఉంటున్నాడు. హిప్పోక్రటిస్ ప్రకారం రాజు వన్ విషణ్ణువు, టూ పైత్య ప్రవృత్తి గలవారు, త్రీ చికాకు కలవారు, ఫోర్ శ్లేష్మ ప్రవృత్తి కలవారు. Your count down start now. Answer one విషణ్ణువు. తొమ్మిదవ బిట్టండి. యూంగ్ ప్రకారం శాస్త్రజ్ఞులు, కవులు, రచయితలు. వన్ బహిర్వర్తనులు, టూ అంతర్వర్తనులు, త్రీ ఉభయవర్తనుడు, ఫోర్ సైద్ధాంతిక విలువలు కలిగిన వారు. Your count down start now. Answer two అంతర్వర్తనులు. పదవ బిట్టండి. ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష టిఏటిను రూపొందించిన వారు ఎవరు? One Murray and Morgan, two Hilgard, three Hermann Rorschach, four Beck. Your count down start now. Answer one Murray మరియు మోర్గన్. పదకొండో బిట్టండి. ఎవరు మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రంగా నిర్వచించారు? ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రంగా ఎవరు నిర్వహించారు? One Watson, two William Wundt, three Woodworth, four Schön. Your count down start now.
Answer one Watson. పన్నెండవ బిట్టండి. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ అనే మహా గ్రంథాన్ని వ్రాసింది ఎవరు? One William James, two J B Watson, three Kohler, four Kopker. Your count down start now. Answer one William James. పదమూడవ బిట్టండి. తల్లిదండ్రుల విద్యార్హతల ప్రభావాన్ని వారు పిల్లల సాధనపై తెలుసుకోవడానికి చేసే ప్రయోగంలో తల్లిదండ్రుల విద్యార్హత స్వతంత్ర చరం అయితే పిల్లల సాధన ఏమవుతుంది? వన్ పరతంత్ర చరం, టూ జోక్య చరం, త్రీ వ్యక్తిగత చరం, ఫోర్ సామూహిక చరం. Your count down start now. Answer one పరతంత్ర చరం. పద్నాలుగో బిట్టండి. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో సరికాని అంశం ఏది? వన్ పూర్వ సాంప్రదాయ స్థాయి మొదటి దశలో పెద్దల నుండి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి శిక్షణ తప్పించుకోవడానికి వారికి లొంగి ఉంటాడు. టూ సాంప్రదాయ స్థాయిలో మూడు నాలుగు దశలలో పిల్లల విషయాన్ని మంచి చెడ్డల నిర్ణయం నిర్ణయాన్ని ఇతరుల ప్రతిస్పందనం ఆధారంగా గ్రహిస్తారు. తి త్రీ ఉత్తర సాంప్రదాయ స్థాయి ఐదవ దశలో నైతిక నమ్మకాలలో సారూప్యత ఉంటుంది. ఫోర్ ఆరవ దశలోకి చేరుకున్న వ్యక్తికి అధిక వ్యక్తిగతమైన నైతిక నమ్మకాలు ఉండవు. Your count down start now. Answer four ఆరవ దశలోకి చేరుకున్న వ్యక్తికి అధిక వ్యక్తిగతమైన నైతిక నమ్మకాలు ఉండవు. నెక్స్ట్ పదిహేనవ బిట్టండి. పావ్లోవ్ కుక్క ప్రయోగంలో ఆహారం పెట్టే ముందు ప్రతిసారి గంట శబ్దం చేయటం వల్ల శబ్దానికి లాలాజలం ఊరటానికి ఉన్న సంబంధం బలపడి కొన్నేళ్ల తర్వాత ఆహారం ఇవ్వటం మానేసిన గంట శబ్దానికే లాలాజలం ఊరటాన్ని ఏమంటారు? వన్ పునర్బలనం, టూ అయత్న సిద్ధస్వాస్థ్యం, త్రీ సామాన్యీకరణం, ఫోర్ విచక్షణం. Your count down start now.
ఆన్సర్ వన్ పునర్బలనం. పదహారో బిట్టండి. హిప్పోక్రటిస్ వర్గీకరణ ప్రకారం ఎవరిలో అధిక రక్తం ఉంటుంది? వన్ విషణ్ణువులు, టూ శ్లేష్మ ప్రవృత్తి కలవారు, త్రీ పైత్య ప్రవృత్తి కలవారు, ఫోర్ ఔత్సాహికులు. Your count down start now. Answer four ఔత్సాహికులు. పదిహేడో బిట్టండి. స్టేంజర్ వర్గీకరణ ప్రకారం ఉద్యమ స్ఫూర్తితో నాయకత్వ లక్షణాలతో సంఘ సేవ చేస్తూ ఉండేవారు ఏ విలువలను కలిగి ఉంటారు? వన్ సైద్ధాంతిక విలువలు, టూ ఆర్థిక విలువలు, త్రీ సాంఘిక విలువలు, ఫోర్ మత విలువలు. Your count down start now. Answer three సాంఘిక విలువలు. పద్దెనిమిదవ బిట్టండి. సైకిల్ తొక్కడం నేర్చుకోవడం, ఈత నేర్చుకోవడం, టైపింగ్ నేర్చుకోవడం అనేవి థార్న్డైక్ ప్రతిపాదించిన ఏ అభ్యసన సూత్రానికి వర్తిస్తుంది? వన్ సంసిద్ధత నియమం, టూ అభ్యాస నియమం, త్రీ ఫలిత నియమం, ఫోర్ కార్యసాధక నియమం. Your count down start now. Answer two అభ్యాస నియమం. పంతొమ్మిదవ బిట్టండి. బోధనాభ్యసన ప్రక్రియలో సమస్య పద్ధతిని, ప్రాజెక్ట్ పద్ధతిని, హ్యూరిస్టిక్ పద్ధతిని అవలంబించాలని వాదించేవారు ఎవరు? వన్ గెస్టాల్ట్ వాదులు, two B F Skinner, three Pavlov, four Thorndike. Your count down start now. Answer one Gestalt వాదులు. లాస్ట్ బిట్ అండి. ప్రాదేశిక ప్రజ్ఞ ఈ క్రింది వారిలో ఎవరిలో ఉండదు? వన్ కళాకారులు, టూ శిల్పులు, త్రీ డిజైనర్లు, ఫోర్ డ్రైవర్లు. Your count down start now. Answer four డ్రైవర్లు. మరి ఇలాంటి మంచి వీడియోలు మీకు అందిస్తున్నందుకు దయచేసి లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Me Hari.